హాయ్ అండి, వచ్చిందమ్మా వయ్యారి అంటున్నారా? అదేం లేదండి. ఇప్పుడు వచ్చేసి నాటుకోడి ఎట్లా చేసుకోవాలో చూసిద్దాము. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ వచ్చేసి బాగా కాల్చిండే నాటుకోడి అనమాట. ఇదిగోండి చూడండి, చూస్తున్నారు కదా, కాల్చిండేదనమాట. మంచిగా క్లీన్ చేయించుకొని తీసుకున్నాను. ఇది వచ్చేసి 1.5 కేజీ ఉంటుందండి, మా కోడినే అనమాట. ఇది వచ్చేసి రాళ్ళపట్ట అనమాట, తెలుసు కదా మీ అందరికీ. ఇది అట్లే వేసినారు, దాన్ని మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి చిన్నగా. చూడండి, మంచిగా ఉంది కదా, టేస్ట్ అయితే భలే ఉంటుందండి. మేము ఇంట్లో సాకుండేదే అనమాట. దీన్ని వచ్చేసి ఇప్పుడు 2-3 టైమ్స్ మనం క్లీన్ చేసుకుందాం వాటర్ వేసి. చూడండి, అట్లా మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట. 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు మిషన్లోకి వేసి కాల్చింటారు కదా, అది గ్యాస్లోకి వేసి అది స్మెల్ అట్లే ఉంటుంది అనమాట. కట్ చేసేవాళ్ళు మనం మరసానంగా నీట్గా కడిగేసుకోవాలన్నమాట నీట్గా. చూడండి, ఇలా 2-3 టైమ్స్ బాగా మంచిగా వాష్ చేసుకోండి చికెను. ఓకే, నాకైతే జ్వరం వచ్చిందండి, సరిగ్గా మాట్లాడేకి రావట్లేదు, ఏమనుకోకండి, వాయిస్ కొంచెం కట్ అవుతుంది. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోండి, అలానే కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు పసుపు వేసేసుకొని బాగా మంచిగా చేత్తోనే అంతా కలిపేసుకోవాలన్నమాట. ఓకే, బాగా మంచిగా కలిపేసుకోండి, మంచిగా కలిసేటట్లు, ఎందుకంటే నాటుకోడి కదా. చూడండి, మంచిగా కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇదిగోండి, దీనికి వచ్చేసి కుక్కర్ మూత పెట్టేయాలన్నమాట. కుక్కర్ మూత ఎలా అని అంటే పైన విజిల్ ఉంది కదా, చూడండి. కుక్కర్ మీద ఎలా పెట్టాలంటే అండి, కుక్కర్ మూత పెట్టేటప్పుడు పైన విజిల్ ఉంటుంది కదా, విజిల్ తీసేసి పెట్టేసుకోండి. ఓకే, విజిల్ తీసేసి పెట్టేసుకుంటే అది ఆవిరంతా పోయినా కానీ లోపల చికెన్ మంచిగా ఉడుకుతూ ఉంటుంది అనమాట. అది కొంచెం ఉడకాలని చెప్పి నేను వాటర్ వేసుకున్నానండి. అదిగో ఇట్లా మూత తీసేసుకోండి. ఓకే, విజిల్ తీసేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మసాలా అండి, అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. మంచిగా కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ ఇదిగోండి ఇంత అల్లం అనమాట. మంచిగా చిన్న కట్ చేసేసుకోండి మిక్సీలో మెదిగే అట్లా. ఓకే, మిక్సీలో మెదగాలి కదండి, అందుకని అట్లా అనమాట. ఇది వచ్చేసి ధనియాల పొడి అండి, వేయించి మంచిగా చెక్క లవంగాలు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి తెల్లవాయలు అండి, ఇదిగో అవి 2 పాయలు అనమాట. 2 పాయలు తెల్లవాయలు వేసుకున్నాను, ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం ఘాటుగా ఉండాలని అనమాట. ఇవి వచ్చేసి కొబ్బరి అండి, కొబ్బరి సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు అనమాట.
ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు, పెద్ద టమాటాలు 2 వేసుకున్నానండి నేను, మీరు 2-3 వేసుకోండి. ఓకే, మంచిగా వేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గ్రైండ్ చేసేవన్నమాట. మసాలా గ్రైండ్ చేసేవి ఏవేవో చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి తెల్లవాయలు వేసేసుకోండి. ఓకే, మిక్సీకి అనమాట. తెల్లవాయలు వేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏంటివి, జింజర్ అండి, అల్లం అనమాట. ఓకే, అల్లం వేసేసుకోండి. తర్వాత వచ్చేసి కొబ్బరి వేసుకొని మంచిగా నెక్స్ట్ వచ్చేసి చూడండి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. కొబ్బరి లేదంటే మెదగదనమాట. మెదగాలంటే చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసేసుకోండి. మా పిల్లలు అయితే ఆడేగాని ఉండట్లేదు, వీడియో తీస్తా అంటే వచ్చి అంతా అల్లాడి అల్లాడి పెడుతున్నారు, వాళ్ళే మధ్యలో మాట్లాడుతున్నారు అనమాట. ఓకే చూడండి, నేను ఒకటి చేస్తా అంటే వాళ్ళు ఇంకోటి చేస్తున్నారు అనమాట. ఇందులోనే కొంచెం వచ్చేసి ధనియాల పొడి వేసేసుకోండి. చెక్క లవంగాలు వేయాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే మనం ముందే వేసి మిక్సీ పెట్టుకున్నాం కదా, అందుకని నేను వేయట్లేదు అనమాట. చూడండి, మంచిగా మిక్సీ పట్టేయాలన్నమాట. మసాలా అంతా మంచి గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని వచ్చేసి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే అండి ఒక మనం చికెన్ చేస్తాం కదా, చికెన్ చేసేదానికి ఒక కళాయి మాదిరి పెట్టేసుకోండి. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకోండి హీట్ ఎక్కినాక. ఓకే, బాగా మంచిగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కినాక ఆయిల్ వేసేసుకోండి. ఓకే చూడండి, ఆయిల్ మంచి బాగా హీట్ ఎక్కిందనమాట. ఇందులో వచ్చేసి ఉల్లిగడ్డలు వేసేసుకోండి. మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డలు వేసేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినది. ఇవి వచ్చేసి బాగా మగ్గాలండి. బాగా మంచిగా కలివేసుకొని బాగా మంచిగా మగ్గిచ్చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఏం లేదండి. బాగా మంచిగా మగ్గి కొంచెం మెత్తయి లైట్గా కలర్ చేంజ్ అయితే చాలండి. ఓకే, ఇందులోనే నేను కొంచెము కరివేపాకు వేస్తున్నాను. చూడండి, ఇందులోనే నేను కొంచెము కరివేపాకు వేసుకున్నాను అనమాట. ఇప్పుడే మనం ఏమున్నా కానీ వేసుకోవాలి. ఇవి వచ్చేసి బాగా మంచిగా కొంచెము తిరువాత వేసినట్లు కావాలన్నమాట, మెత్తగా కావాలా. మంచిగా కలిపేసుకోండి. ఓకే, బాగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఉల్లిగడ్డలు కరివేపాకు అంతా మంచిగా మెత్తగా కావాలన్నమాట. ఓకే, బాగా కలిపేసుకోండి.
నాటుకోడి కదండి, భలే మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒకసారి ఇలా మీరు కానీ ట్రై చేసి చూడండి. ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe అండి.
కాలియా
ఓకేనా? నెక్స్ట్ ఎవరన్నా కానీ అండి వీడియో, ఇప్పుడు మనం చేస్తున్న వీడియో వచ్చేసి దీంట్లో ఏం వేసినారు ఏం లేదు అనేది ఫస్ట్ వీడియో మంచిగా స్క్రిప్ట్ చేయకుండా చూడండి.
పట్టుకుంటివా దాన్ని? బాగా కడుగునా? పట్టుకోకూడదని తెలుదా దాన్ని?
అక్కడక్కడ ఇంగ్రీడియంట్స్ మిస్ అయిపోతాయి అన్నమాట. వీడియో స్క్రిప్ట్ చేయకోకుండా చేసి చూస్తే ఏం వేసినారు ఏం వేయలేదు అనేది మనకు తెలుస్తుంది. అదే టేస్ట్ రాలేదు అట్లా రాలేదు అని అంటే మనకి సరిగా మనం చూడలేదు, మనము వేయలేదు అని అనమాట. నెక్స్ట్ ఇందులోనే అండి మనము ముందుగానే ఉడికిచ్చి పెట్టుకున్నాం కదా చికెను, ఉప్పు పసుపు వేసి కుక్కర్లోకి వేసి ఉడికిచ్చి పెట్టుకున్నాం కదా చికెను, అది వేసుకోవాలన్నమాట. వేసి బాగా మంచిగా కలిపేసుకోండి, అంతా కలసాలన్నమాట. అది ఇది మొత్తము మిక్స్ కావాలా. ఓకే, మంచిగా మిక్స్ అయిన తర్వాత మనము ముందే వేసి పెట్టుకున్నాం కదా మసాలా, కొత్తిమీర, తెల్లవాయలు, అల్లము అన్నీ మంచిగా వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని అంతా ఒకసారి బాగా మంచిగా కలిపేసుకోండి. ఓకే, కలసాలండి బాగా మంచిగా, ఎందుకంటే నాటుకోడి పులుసు కదా, మనం పులుసు చేస్తున్నాం అన్నమాట. మంచిగా కలిసి అంతా మంచిగా ఉంటేనే అన్నమాట బాగా మంచి టేస్ట్ వచ్చేది. ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళదండి, నాకు ఇచ్చి పంపించినారనమాట. వాళ్ళు మామూలుగా అంటే దసరాగే ఇచ్చి పంపించినారు. ఏమంటే నాకు ఈ అబ్బక నేను చేయలేదన్నమాట, ఇప్పుడు కుదిరింది అందుకని ఇప్పుడు చేస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకని వాళ్ళు కోడిని చూసి బాగా మంచి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయినారనమాట. బాగా మంచిగా ఆడకంట దాంతో మంచిగా దానికి దానా వేసుకంట బాగా మంచిగా ఫీల్ అయినారు. అందుకని నేను దాన్ని అట్లా కొయ్యాలని అనుకోలేదనమాట. మరి దీనికి వచ్చేసి దానిపైనే అదిగోండి మూత పెట్టి మగ్గిచ్చేసుకోండి. చూడండి కుతు కుతు అంటుంది కదా, మూత పెట్టి మగ్గిచ్చేసినాక ఇంకోసారి దాన్ని కలిపేసుకోండి. చూడండి ఇట్లా బాగా కుత కుత అనాలన్నమాట. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోండి, ఎందుకంటే అప్పుడు వేసిండే పసుపు మనం అప్పుడు వేసిండే మనం పసుపు వచ్చేసి చికెన్ కోట సరిపోయిందనమాట. ఇది వచ్చేసి కూర మొత్తానికి అనమాట. అది ఇది రెండు సరిపోతాయి. దీంట్లోనే కొంచెము కారం వేసేసుకోండి, ఎందుకంటే మేము కొంచెం స్పైసీ ఎక్కువ తింటామని తెలుసు కదా, అందుకనే నేను కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇది కాకోకుండా దీన్ని చెక్ చేసి మరి ఇంకోసారి కానీ వేసుకుంటాను నేను. ఓకే, మంచిగా కలిపేసుకోండి కూర, కారం అంతా బాగా మంచిగా పట్టాలన్నమాట. మంచిగా కలిపేసుకొని పెట్టేసుకోండి.
ఇందులోనే వచ్చేసి మనము మొత్తం కూర మొత్తానికి పట్టేంత పులుసుకు మొత్తానికి ఎంత పట్టాలో అంత వాటర్ వేసి పెట్టేసుకున్నాను. మొత్తం అండి కూర మొత్తానికి ఎంత వాటర్ అయితే పట్టాలో అంత వాటర్ వేసేసినాను అనమాట. చూడండి, నేను మాట్లాడుతా అంటే గొంతు వచ్చేసి షేక్ వస్తుంది అనమాట. షేక్ షేక్ అవుతుంది గొంతు, మాట్లాడేకి సరిగా రావట్లేదండి. ఈ పక్క వానలు ఎక్కువైనాయి, గాలి చలిగాలికి జ్వరానికి మాట్లాడేకి సరిగా రావట్లేదు. ఇందులోనే వచ్చేసి కొంచెం టమాటాలు వేసుకోండి. మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా రెండు పెద్ద సైజు టమాటాలు, ఆ టమాటాలు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ప్లేట్ పెట్టేయండి. ప్లేట్ పెట్టేసినాక తీసేసినాక చూడండి ఎంత బాగా కుత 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 అంటుందో, ఇట్లా ఉడకాలన్నమాట. ఇందులో వచ్చేసి చెక్ చేసుకొని కొంచెము టేస్ట్ సరిపోయిందో లేదో అని చెక్ చేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకోండి. నాకైతే సరిపోలేదనమాట, అందుకని నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను ఇందులో. ఓకే, బాగా మంచిగా కలిపేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే పులుసు కదా, పులుసు మనం తాగితే మంచిది అనమాట. దగ్గు పరిచయం ఏమన్నా ఉన్నా కానీ పోతాయి, అందుకని పులుసు కొంచెం ఎక్కువే వేసేసుకోండి. నేను చెప్తున్నాను కదండి, మేము కొంచెం కారం ఎక్కువ చేసి తింటామని చెప్పి కారం సరిపోలేదు, అందుకని కారం కానీ కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను. ఓకే, ఇది వచ్చేసి నాటుకోడి అండి. నాటుకోడి వచ్చేసి అందరూ తింటారు, కానీ మా ఇంట్లో మా ఆయన తినడు అనమాట. మా ఆయనకి అంత అదృష్టం లేదు. ఎవరన్నా పల్లెటూరు అల్లుళ్ళు ఊరికి పోతే అత్తళ్ళు నాటుకోడి కోసి పెడతారు కదా, మా ఆయనకు అంత అదృష్టం లేదండి. ఎందుకంటే తను తినడు అనమాట. నాటుకోళ్ళు ఏం చాలా ఉన్నాయి కానీ తను తినడు, అందుకని ఇది నాకి మా అత్త కోదానికి అనమాట. మధ్యలో వేసినాను చెప్పలేదు అక్క అని అంటారా, అది వచ్చేసి గరం మసాలా అండి. కొంచెం గరం మసాలా కానీ యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇలా బాగా మంచి కుత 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 బాగా ఉడకాలన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు పెట్టేసుకొని తిందామా అని ఉంది. చూడండి, ఇట్లా బాగా ఉడకాలండి, ఎందుకంటే నాటుకోడి కదా, ఉడికేకి కొంచెం టైం పడుతుంది. ఇందులోనే కొంచెము కొత్తిమీర వేసేయండి. కొత్తిమీర వేసి పైనుంచి కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసి దానికి మూత పెట్టి ఒకసారి కలిసి మూత పెట్టి వదిలేయండి. ఎందుకంటే మనం వేసినాం కదా కొత్తిమీర కరివేపాకు, ఇదంతా రసానికి కూరకి బాగా మంచిగా టేస్ట్ స్మెల్ పడుతుంది అనమాట. స్మెల్ పడుతుంది. మూత పెట్టి వదిలేయండి. చూడండి, మూత పెట్టి వదిలేసింది. మూత తీసిన తర్వాత ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. ఇంకోసారి కలిపేసుకోండి. మరి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి, అంత కూరకి సరిపడా టేస్ట్ ఏమన్నా సరిపోయినాయా లేదా, బాగా మంచిగా కుదిరిందా లేదా అనేది ఇటు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని లాస్ట్కి వేసేసుకోవచ్చు అనమాట మీరు. ఓకే, ఓకే అండి, ఆల్మోస్ట్ మనము చికెన్ రెడీ అయిపోయింది అనమాట మనది. ఇప్పుడు దీన్ని దించేసుకొని మంచిగా రొట్టెలోకి వేసేసుకొని తినేయడమే. చూస్తుంటేనే నీళ్ళు ఊరుతుంది కదండి. ప్లీజ్ thanks for watching. చూడండి.